ఇండియా ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో బౌలింగ్తో అద్భుతమైన ప్రదర్శన చూపించిన Jasprit Bumrah తన బ్యాటింగ్ గురించి ఒక రసవత్తర వ్యాఖ్య చేశారు. ఒక రిపోర్టర్ అతను బ్యాటింగ్పై ప్రశ్న అడిగినప్పుడు, నాకు సంబంధించిన బ్యాటింగ్ విషయాలను తెలుసుకోవాలంటే గూగుల్లో వెతకండి అని బుమ్రా జోకింగ్గా అన్నారు. ఈ వ్యాఖ్య వైరల్ అయింది మరియు Google CEO సుందర్ పిచై దీనిపై సోషల్ మీడియా ఎక్స్ ప్లాట్ఫారంలో స్పందించారు. నేను గూగుల్లో సెర్చ్ చేశాను, కానీ కమ్మిన్స్ బౌలింగ్లో సిక్సులు కొట్టిన వ్యక్తికి బ్యాటింగ్ బాగా తెలుసు అని పిచై ట్వీట్ చేశారు. సుందర్ పిచై బుమ్రా ప్రదర్శనపై ప్రశంసలు కూడా వ్యక్తం చేశారు. బుమ్రా యొక్క వ్యాఖ్యలు రెండు వేల ఇరవై రెండు బర్మింగ్హామ్ టెస్ట్లో ఇంగ్లండ్ పట్ల ముప్పై ఐదు పరుగుల వరుస ఓవర్లో సాధించిన ప్రపంచ రికార్డును చూపిస్తున్నాయి. పిచై బుమ్రా బ్యాటింగ్ సామర్థ్యాన్ని కూడా ప్రస్తావించారు, ప్రత్యేకంగా అతను కమ్మిన్స్పై సిక్స్ కొట్టిన సందర్భం. Akashdeep తో కలిసి బుమ్రా భారత్కు ఫాలోఆన్ను నివారించడంలో సహాయం చేశారు మరియు జట్టు ఆ పోటీలో పోరాడే అవకాశం పొందింది. గబ్బా మైదానంలో కష్టమైన పరిస్థితులలో అద్భుతమైన ధైర్యాన్ని ప్రదర్శించారు. Google India కూడా బుమ్రాను వీడియోలో చూపించి, మేము జెస్సీ భాయ్ని మాత్రమే నమ్ముతాము అని రాసింది.